మేడం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే స్త్రీశక్తి పథకం, దీపం పథకం, మహాశక్తి పథకం ఇలాగా మహిళలకి సంక్షేమం చేస్తున్నా అంటున్నారు. జగన్ గారు ఏమంటున్నారంటే మహిళలకి దగా చేసిన ప్రభుత్వమే చంద్రబాబు గారి ప్రభుత్వం అంటున్నారు. అసలు ఏది నిజం అంటారు? మనకి చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుందనుకుంటారా, ys jagan గారి ప్రభుత్వం బాగుందంటారా?
అందరూ ఐదు కోట్ల మంది ఒకటే అంటా ఉన్నారండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే బాగుంది. నువ్వేం చేసావు గత కాలంలో, నువ్వేం పీకావని అసలు నీకు అర్హత ఉందా? చంద్రబాబు నాయుడు గారి అనే అర్హత ఉందా నీకు అసలు? నీకు అసలు లేదు. నువ్వేం చేసావు? అంతా రౌడీలు, మీరు రౌడీలు బ్యాచ్, రౌడీ ఎమ్మెల్యేలు, గోండా మంత్రులు, ఏ వన్ ముద్దాయి, గంజాయి ముద్దాయి సీఎం జగన్మోహన్ రెడ్డి. నువ్వేం చేసావయ్యా జగన్? అసలు చంద్రబాబు నాయుడు గారిని అనే అర్హత నీకు లేదు. ఎన్ని పథకాలు ఇచ్చాడు? సంవత్సర కాల సంవత్సరన్నర పాలనలో పాలనలో మేము చూస్తూ ఉన్నాం. గ్యాస్ బండ్లు ఇచ్చాడు, ఇవ్వలేదా? మొన్న దీపావళి కూడా వచ్చింది, మళ్ళీ బుక్ చేస్తున్నాం, అది కూడా వచ్చింది. ఇప్పుడు ఫ్రీ బస్ ఒకటి పెట్టాడు, హ్యాపీగా మహిళలందరూ హర్షం చేసే పథకం అది. ఐదు బస్సులు, మెట్రో బస్సు, ఎక్స్ప్రెస్ బస్సు అలా అని చెప్పి ఐదు రకాల బస్సు బస్సులు వేశారు, చాలా బాగుంది. రైతు రుణమాఫీ ఇచ్చాడు, మొదట ఎడతా పడిపోయింది ఏడు వేల రూపాయలు. ఇంకేం కావాలండి? ఇంకెన్ని పథకాలు ఇచ్చాడు? చాలా చాలా పథకాలు వచ్చినాయి కదా. సూపర్ సిక్స్లో భాగంలో ఇంకొక పథకం పదిహేను వందల రూపాయలు ఒకటి ఉంది, నిరుద్యోగ భృతి ఒకటి ఉంది, అవి కూడా ఇచ్చేస్తారు చెప్పారు. సూపర్ సిక్స్ బౌండరీలు దాటిపోయినాయి మేము చెప్పాలంటే.
అయితే ఎన్నికలకు ముందు అయితే ఎన్నో ప్రకటనలు చేశారు. అధికారంలోకి వచ్చే జూన్ నుంచే పథకాలు ఇచ్చేస్తామని చెప్పి ఊదరగొట్టారు చంద్రబాబు. ఇప్పుడేమో పథకాలే ఇంత నిదానంగా స్లోగా అవుతున్నాయి అంటున్నారు.
అరే నిదానం ఏంట్రా బాబు, నీ పాలనలో ఏం చేసావని మొత్తం అప్పులు చేసి పెట్టావు. ఎమ్మట రాంగాలను ఇచ్చేస్తారండి పథకాలు. నువ్వేం చేసావు? నువ్వు ఒక అమ్మఒడి ఎత్తాకి ముక్కి మూలికి ఎన్నాళ్ళు పట్టింది? సంవత్సరం పైన, సంవత్సరం ఆరు నెలలు పట్టింది. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? మీ అధికారంలోకి వచ్చినప్పుడే మీరు మీరే ఒకలా బిహేవ్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా కూటమి ప్రభుత్వంలో ఇంకా ముందడుగు వేసినట్టే ప్రజలకి లబ్ధి పొందారు చాలా మంది. నీలాంటి మూర్ఖులు మాట్లాడాల్సిందే. నువ్వేం పీకావని చెప్పి ఆ ప్రభుత్వంలో నేను ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. నువ్వు పనికిరాని ముఖ్యమంత్రి అంటే నువ్వే, సైకో ముఖ్యమంత్రి అంటే నువ్వే, చంద్రబాబు నాయుడు అంటే మాత్రం మామూలుగా ఉండదు, మేము ఊరుకో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
అసలు దేశంలోనే మొట్టమొదటిసారిగా మేము ప్ర మేము ప్రవేశపెట్టిందే అమ్మఒడి. ఇప్పుడు ఇస్తుంది కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టారు, పిల్లలందరికీ ఇవ్వట్లేదు అంటున్నారు.
అయ్యా నువ్వే మాకు రెండు అమ్మ వాళ్ళు బాకీ, నువ్వు నువ్వు ఇచ్చిందే పదమూడు వేలు పన్నెండు వేలు. బాబు గారు వచ్చారు, రెండు వేలు మెయింటెనెన్స్ తీశారు. మొన్న గత ప్రభుత్వంలో మామూలుగా ఒక సంవత్సరం వ్యవధిలోనే ఇచ్చేసారు సంక్రాంతి పిల్లలకి, జూ బడికెళ్ళే పిల్లలకి జూన్ నెలలో ఓపెనింగ్. మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. అసలు ఆయన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, నువ్వెవరికి ఇచ్చావు? ఇద్దరికి అన్నావు, ఒకరికి ఇచ్చావు, నువ్వు మోసం చేసావుగా. నీ అదైనా తెలుస్తుందా నీకు? ఎవరిని ఉచితంగా అంటావు నువ్వు మా బాబు గారిని? మా బాబు గారు అసలు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ నాయకుడు అంటే మా బాబు గారే.
మా ప్రభుత్వంలో యాభై లక్షల మంది వరకు ఇస్తే వీళ్ళైతే ముప్పై లక్షల మందికి అసలు ఇవ్వకుండా ఆపేశారు అంటున్నారు అమ్మఒడి అనేది.
వాళ్ళు ఆపారండి. గతంలో ఒకరికి ఇచ్చి ఒకరికి కాకుండా సరిగా చేసింది వాళ్ళు. ఇప్పుడు ఎంత ఎయిటీ పర్సెంట్ మొత్తం బాబు గారు ఎంతమంది స్కూల్కి వెళ్తూ ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చిన ఘనత మాది.
ఎగ్గొట్టింది మీ ప్రభుత్వం. ఇంకా రెండు సంవత్సరాలు బాకీ ఉన్నావు, నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పు.
అయితే నారా లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రిగా ఈయన కళ్ళబొల్లి కబుర్లు అయితే చెప్తున్నారు, కానీ తల్లికి వందనం అనేది ఎందుకు లేట్ అయిందనేది కారణం అనేది చెప్పలేదు అంటున్నారు.
అరే లేట్ ఏంటయ్యా లేటు? బాబు పుడతాడు, ఎమ్మట నడిచేస్తాడు, కొంచెం పెరగాలి, చెయ్యాలి కదా. ఇప్పుడు రాష్ట్రం అప్పులు పాలు చేసావు, మొత్తం ప్రభుత్వ ఖజానాతో సహా మొత్తం అమ్ముకు దొబ్బావు. ఎమ్మట ఎలా ఇచ్చేస్తారు? ఇచ్చినా మా బాబు గారు హండ్రెడ్ పర్సెంట్ పక్కగా అందరికి ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు. మా ఇంట్లో ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు పిల్లలు పడ్డాయి. నువ్వు ఇచ్చావని అడుగుతున్నావు ఈసారి.
అయితే స్త్రీశక్తి పథకం అనేది అసలు చాలా చిన్న పథకం, అంత చిన్న పథకం చేయడానికి కూడా ఎంత సమయం పడుతుందా అంటున్నారు.
అరే సమయం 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 అంటే ఆయన సమయం లేని ముఖ్యమంత్రివి, మాజీ ముఖ్యమంత్రివి నువ్వు. అసలు సమయం కేటాయించని ప్రజలకు కేటాయించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నీది. ఇప్పుడు బాబు గారు ఎంత పర్ఫెక్ట్గా చేస్తుండే ఏంటండి, లోకేష్ బాబు గారు బళ్ళో సన్న బియ్యం పెట్టి ఆ భోజనం పెడుతున్నాడు, మధ్యాహ్నం భోజన పథకం. ఈయన చేద్దాం ఒక విద్యాశాఖ మంత్రి హోదా ఆయనకి ఇచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. నెల నెల పేరెంట్స్ మీటింగ్లు పెడతా ఉన్నారు స్కూళ్ళల్లో, మధ్యాహ్నం భోజనం పెడతా ఉన్నారు, బ్యాగులు, బుక్స్ ఎన్ని ఎన్ని చేస్తూ ఉన్నారండి. స్కూళ్ళు కూడా బాగా చక్కగా బాగుపడ్డాయి, టీచర్స్ కూడా మంచిగా చెప్తున్నారు. పిల్లలు ఇప్పుడే ఎడ్యుకేషన్ పరంగా ప్రభుత్వ స్కూల్లో పిల్లలు ఎదుగుతున్నారంటే, చదువుతున్నారంటే ఒక్క లోకేష్ బాబు గారు వల్లనే.
అయితే ఉచిత బస్సు కోసం సంవత్సరం ఎదురు చూసిన తర్వాత కూడా పదహారు కేటగిరీ బస్సులు ఉంటే ఐదు బస్సుల్లో మాత్రమే ఇవ్వడం ఏంటి అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు.
ఇక్కడ పదహారు కేటగిరీ అది కాదండి. ఇప్పుడు ప్రజలకు ఎంత అవసరం, ఒక నియోజకవర్గంలో ఎన్ని బస్సులు అవసరం అయితే అన్ని బస్సులే పెడతారు. మెట్రో పెట్టారు, ఎక్స్ప్రెస్ పెట్టారు, సిటీ బస్ పెట్టారు, ఇంకో రెండు రకాల బస్సులు కూడా పెట్టారు. ఐదు సరిపోతా ఉన్నాయి కదా, అన్నీ తిరుగుతూ ఉన్నాయి. పొద్దున్నే తొమ్మిది గంటలకల్లా స్టాప్లో ఉంటుంది. పనికి వెళ్ళే వాళ్ళు, ఆటో నగర్ పనికి వెళ్ళే వాళ్ళు కానీ, కాలేజీ స్టూడెంట్స్ కానీ అందరికీ సరిపోతూ ఉన్నాయి కదా. మీరు నువ్వు అది కూడా చేయలేదు కదయ్యా. నువ్వు ఉచిత ఫ్రీ బస్సు పెట్టలేకపోయావు, గ్యాస్ బండ్లు ఇవ్వలేకపోయావు, తల్లికి వందనం ఇద్దరికి ఇవ్వలేకపోయావు, డిగ్రీ చదివిన పిల్లలకి డబ్బులు వేయలేకపోయావు, రైతు భరోసా నువ్వేమైనా ఇచ్చావంటే, నువ్వేమైనా పీకావేంటి? ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే నువ్వు, నీకు అసలు ఇప్పుడు మా ప్రశ్నించే హక్కును కోల్పోయావు. మా కూటమి ప్రభుత్వం దెబ్బ మామూలుగా ఉండదు నీకు. ముప్పై సంవత్సరాలు కుదేలు పడాల్సిందే నువ్వు.
అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో డ్వాక్రా రుణాలు వడ్డీ కూడా ఎగ్గొట్టారు. ఆ పరిస్థితిని మహిళలు అయితే ఇప్పటికీ మర్చిపోలేదు అంటున్నారు.
అయ్యా నువ్వు చేసిన నిర్వాహకం ఏంటి? ఎస్టీ డబ్బులు నువ్వు వాడుకోలేదా ఏంటి? డ్వాక్రా డబ్బులు, సమైక్య డబ్బులు ఏం చేసావు? మొత్తం నీ ఖజానా నింపుకున్నావు. డ్వాక్రా మహిళకి హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అనేది ఎవరైనా చేశారంటే నారా చంద్రబాబు నాయుడు గారే. అసలు డ్వాక్రా పథకాలు తెచ్చిందే నారా చంద్రబాబు నాయుడు గారు. పది మంది జాయిన్ అయ్యి చక్కగా వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారంటే ఆ పథకాల వల్ల, డ్వాక్రా వల్ల మొత్తం చంద్రబాబు నాయుడు గారే. నువ్వు మాత్రం ఎస్టీ డబ్బులు వాడుకున్నావు, ఎస్టీ నిధులు వాడుకున్నావు, మొత్తం దెబ్బ తిన్నారు మీ వాళ్ళంతా. డ్వాక్రా గ్రూపుల గురించి మాట్లాడే అర్హత కూడా కోల్పోయావు. అసలు మహిళలు నువ్వు బయటికి డ్వాక్రా గ్రూప్ మాట్లాడితే చెప్పు తీసుకుని కొడతారు.
అయితే మహిళలకు సున్నా వడ్డీ ఇచ్చాము, మేము చేయూతను అందించాము, ఆ చేయూతను కూడా ఆపేసి మహిళల ఉసురు పోసుకుంటున్నారు అంటున్నారు.
అదే లేదండి, మొత్తం చేయూత అనేది సగం చే చేయూత అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలో ఎవరికీ పడలేదు. హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ ఇచ్చి అందరికి ఇచ్చేసాం ఇచ్చేసాం అయిపోయింది అయిపోయింది. చేయూత డబ్బులు పడిపోయినాయి పడిపోయినాయి ఊదర కొట్టారు. ఏం లేదు అక్కడ మొత్తం. ఎవరన్నా కదిలిచ్చండి చెప్తారేమో చూద్దాం. లేదు, చేయూత లేదు, ఆడి చెత్త లేదు. ఈయన చెత్త ముఖ్యమంత్రిగా మా పరిపాలించాడు. మళ్ళీ ఎందుకు మా ఆ చెత్తతో మాట్లాడేది మాకెందుకండి ఇంకా?
అంటే గత ఐదు సంవత్సరాలు అయితే ఒక స్వర్ణయుగం నడిచింది. ఈ స్వర్ణయుగాన్ని మహిళలు అనేది ఎప్పటికీ మర్చిపోలేరు. ఇప్పుడు ప్రస్తుతం అయితే రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలు అందరూ ఎంతో కంటతడి పెట్టుకుంటున్నారు చంద్రబాబు గారి దగా వల్ల అంటున్నారు.
బాబు స్వర్ణయుగం నువ్వు చేసింది స్వర్ణయుగం కాదు, అది స్వర్గపురి యుగం. చెప్పాలంటే నీదంతా స్వర్గపురి యుగమే నడిచింది నీ ఐదు సంవత్సరాలు. ప్రజలకు ఒరిగింది ఏం లేదు. ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్పొరేటర్లు కానించి అందరూ తినడానికే వచ్చారు తప్ప అభివృద్ధి చేయడానికి మీరు రాలేదు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలోనే జనాలు స్వర్ణయుగంలో ఉన్నారు. కూటమి ప్రభుత్వమే బాగుంది హండ్రెడ్ పర్సెంట్. రోడ్లు డెవలప్మెంట్ అవ్వాలన్నా, ఏ బాగుండాలన్నా, ఏ పథకాలు రావాలన్నా కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలి, చిరకాలం ఉండాలి.
అసలు మీరు ఒక మహిళగా చెప్పండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మహిళా ప్రభుత్వం అంటేనే మాది, మహిళా సంక్షేమ ప్రభుత్వం అంటేనే వైసీపీ పార్టీ అంటున్నారు.
ఇప్పుడు మహిళలు ఆనందంగా ఉన్నారండి. పథకాలు తీసుకో తీసుకున్నా సరే రౌడీయిజం పోయి చక్కగా ఏదైనా ముందుకు సాగుతూ ఉన్నారంటే ఈ ప్రభుత్వంలోనే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే బాగుంది. రౌడీయిజం లేదు, ప్రశాంతంగా ఉన్నారు, పథకాలన్నీ పొందుతూ ఉన్నారు, చాలా బాగుంది.
చంద్రబాబు గారు అయితే మహిళల్లోకి వచ్చే పరిస్థితి అయితే లేదు, వచ్చినా కూడా ఆయన్ని ప్రశ్నిస్తారు, మహిళలే ప్రశ్నిస్తారు అంటున్నారు.
మా బాబు గారు రావాలే కానీ బ్రహ్మహారతులు పెడతారండి. హారతులు పట్టి ఆయన్ని లోపల తీసుకొస్తారు. ఒక సీఎం గారు గతంలో మీరు చూసారండి, ఒక వీధిలో వెళ్తా ఉన్నారు, ఒక రోడ్లు వేసిన అప్పుడు మామూలుగా వాళ్ళ కాలనీలు నడుస్తూ ఉండంటే వాళ్ళు వచ్చి సెల్ఫీలు దిగుతున్నారు. పిల్లలు ఎంతో ఆప్యాయంగా మా కుటుంబ పెద్దలాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. బాబు గారు రావడం ఆలస్యం, అసలు కర్పూర నీరాజులు పడతా ఉన్నారు. బాబు గారు వస్తే ఎప్పుడెప్పుడు వస్తారో పూల వర్షం కురిపిద్దామని మేము అందరం ఎదురు చూస్తూ ఉన్నాము. జగన్మోహన్ రెడ్డికి అసలు ఛాన్స్ లేదు, అయిపోయింది.